మీ అందరికి కూడా ప్రభు పేట వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించకపోయే అంశాలు మనము చూసుకుందామండి. ఈరోజు ప్రాముఖ్యంగా మనం ధ్యానించబోయే అంశం ఏంటంటే, సమస్యలు పోవాలంటే ఏమి చెయ్యాలి? ఏంది? సమస్యలు పోవాలంటే ఏమి చెయ్యాలి? అది ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం పిల్లారా. బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే పిల్లారా, దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము పిల్లారా ఆరో వచనం చదువుకుందాం పిల్లారా. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనముని నేను చదువుతున్నాను పిల్లలు, మీరు జాగ్రత్తగా వినండి. అందుకు యెహోవా ప్రజల్లోనికి తాపకరములైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలులో అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాను నీకును విరోధముగా మాట్లాడి పాపము చేసితిమి, యెహోవా మా మధ్య నుండి ఈ సర్పమును తొలగించినట్లు ఆయనను వేడుకొనిరి. చాలు పిల్లారా, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒక పెద్ద సమస్య. ఏ సమస్య అంటే, వారి మధ్యలోకి ఏమొచ్చాయంట, తాపకరమైన సర్పములు అంటే అంటే పాములు వచ్చి వారిని కరుస్తున్నప్పుడు వారందరూ కూడా చనిపోవటం జరుగుతుంది పిల్లారా. ఆలోచన చేద్దామండి. ఒక సమస్య రావటానికి ఏమండి, సమస్యలు పిల్లారా ఎలాగ వస్తాయండి? ఏమండి ఆలోచించేది పిల్లారా, గమనించండి. ఒక సమస్యని ఒక ఇప్పుడు ఈ ఫ్యాన్ తిరగట్లేదంటే ఏదో ఒక సమస్య ఉంటుంది పిల్లారా, అవునా కదండి? ఏ సమస్య అంటే కరెంటు వోల్టేజ్ ఎక్కువ రావటం కావచ్చు, లేకపోతే ఏమండి ఇంకా అది ఎక్కువ ఏళ్ళై ఉండొచ్చు పిల్లారా. ఏదో ఒక సమస్య ఉండబట్టే, ఏదో ఒక ప్రాబ్లము ఉండబట్టే సమస్య అనేది తలెత్తుతుంది పిల్లారా. ఆలోచన చేద్దామండి పిల్లారా. ఏందండి ప్రాబ్లం ఏదో ఒకటి ఉంటుంది పిల్లారా. అలాగే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల్లోకి దేవుడు తాపకరమైన సర్పాలు పంపించాడంటే ఏదో కారణము ఉండుంటుందండి. కారణం లేకుండా దేవుడు ఏమైనా ఊరికి పంపిస్తాడా సర్పాలని? ఏమండి, ఇశ్రాయేలు ప్రజల్ని అందుకని ఏర్పాటు చేసుకుంది కాదు పిల్లారా.
ఎందుకంటే వీరు ఏదో ఒక కా ఏదో చేశారు ఇక్కడ. ఏమండి, కారణం ఏదో ఉంటుంది, బలమైన కారణం ఉండబట్టే దేవుడు ఆ సర్పాలను అక్కడ రప్పించేసి ఆ సర్పాలు వారు కరవగానే వారు మరణించడము జరుగుతుంది పిల్లలు. ఏంటిది ఆ కారణం అంటే చదువుకుందామండి. ఆ నాలుగవ వచనం నుంచి ఐదవ వచనం చదువుకుందాం. ఐదో నాలుగవ వచనం చదువుకున్నట్లయితే అక్కడ చక్కగా కొన్ని మాటలు రాయబడ్డాయి పిల్లరా. వారు ఎదోము దేశమును చుట్టి పోవలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్రం మార్గముగా సాగినప్పుడు మార్గ ఆయాసము చేత జనులు ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికిని మోషేకుని విరోధముగా మాట్లాడి ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తుల నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, సవీసారము లేని ఈ అన్నపానములు మాకు అసహ్య అహస అసహ్యములైనవి. ఏమన్నారంట పిల్లలు? ఏంటి వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే, వీళ్ళు చేసిన సమస్యకి కారణం ఏంటంటే పిల్లరా, ఇంత భయంకరమైన సమస్యలకి ఏమండి మరణ సమస్యలకి సంభవించిన కారణం ఏంటంటే వాళ్ళు ఏమన్నా మార్గంలో నడిచి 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 వాళ్ళు ఏమండి ఆయాసపడి సొమ్మసిల్లిపోయి ఏమండి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళండి? ఏం మాట్లాడుతున్నారు? ఈ అరణ్యంలో చంపటానిగా మీరు మమ్మల్ని ఐగుప్తు ప్రాంతం నుంచి విడిపించిందని మోషే మీద దేవుని మీద ఏం చేసండి మాట్లాడటం జరుగుతుంది పిల్లారా. ఆలోచన చేద్దామండి. ఏమండి, ఇప్పుడు ఈ ఫ్యాన్ తిరగకపోతే మనం ఏం చేయండి? కరెంట్ ఆపేసి తిడతామా మనం? ఏమండి, ఫ్యాన్ తయారు చేసుకుని తిడతామా పిల్లారా? ఇది చేసిన పని ఏంటంటే పిల్లారా, ఆయాసముతోటి ఆ మార్గం నడుస్తున్నారు. అయితే దేవుని వేడుకోవాల్సిన పని చెయ్యా, ఎంత ఆయాసంతో ఉన్నాం ప్రభా, మంచి ఆహారము దయచే ప్రభా, లేకపోతే కొన్ని నీళ్ళు ఇయ్యి ప్రభని దేవుని అడగాల్సిన పని వచ్చి ఏమంట, సయ్యసారం ఆహారం వాళ్ళకి దొరకలేదని, నీళ్లు లేవని, ఆహారం లేవని దేవుని మీద పిల్లారా నేను మోషే మీద ఏం చేశారంటే వాళ్ళు సనుగుకోవటం గొనుగుకోవటం మొదలుపెట్టారు పిల్లారా. అక్కడ ఆహారం లేదు మాకు, నీళ్లు లేవని, సవీసారం లేని అన్నం మాకు పెడుతున్నారని వాళ్ళు మాట్లాడటం జరిగింది పిల్లారా. దేవునికి విపరీతమైన కోపం వచ్చేసింది పిల్లారా. వచ్చిందండి. ఇప్పుడు వాళ్ళు ఇంత భయంకరమైన సమస్యల్లోకి వాళ్ళు పడిపోవడానికి అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా, ప్రాణాలు విడుస్తున్నారు స్థితిలోకి. అంత సమస్యలకు ఎదిగిపోయిన కారణం ఏంటంటే ఏమండి, వారు మాట్లాడిన మాటలే పిల్లారా.
అర్థం చేసుకుని పిల్లలు, వారు మాట్లాడిన ఆ మాటలే వారికి మరణకరమైన సమస్యలకి నడిపించింది పిల్లారా. ఈరోజు ఆలోచన చేద్దామండి. మనము తిరుగుబాటు చేయాల్సింది ఎవరి మీద తిరుగుబాటు చేయాలంటే అండి, సాతానుగాడి మీద తిరుగుబాటు చేయాలి పిల్లారా. ఏమండి, సాతానుగాడి మీద తిరుగుబాటు చేయాలి. వాడిని జయించడానికి దేవుని శక్తిని అడగాలి. పోనిచ్చి మనం ఎవరి మీద తిరుగుబాటు చేస్తామంటే దేవుడి మీదనే తిరుగుబాటు చేస్తున్నాం పిల్లారా. అందుకనే యెషయా గ్రంథంలోనే ఆ మొదటి అధ్యాయంలో ఏమనంటే, నేను పిల్లలను కని పెద్దవారిగా చేస్తే వారు నా మీద తిరగబడుతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని పాపంలో నుంచి విడిపించేసి మన కొరకు మన పాపము ఆయన మీద వేసుకొని కలువర శిలువలో మన కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టి మనకి రక్షణ ఇస్తే మనం ఏం చేస్తున్నామండి? మనం ఏం చేస్తున్నామంటే దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నారు పిల్లలు. దేవుడిని ఏం మాట్లాడుతున్నారు పిల్లలు. పిల్లరా, దయచేసి గమనించండి. ఈరోజు మనం సమస్యల్లో ఉన్నామంటే కొన్ని మనం తెచ్చుకున్న సమస్యలు అయి ఉంటాయి పిల్లారా. ఏమండి, ఆ సమస్యల నుంచి విడుదల పొందాలంటే ఏం చేయాలంటే ప్రార్థన చేయాలండి. దేవుని దగ్గరికి పోయి మన తప్పు ఏందో మనము తెలుసుకొని, అయ్యా ఇదిగో నేను ఈ తప్పు చేశాను కాబట్టి ఇంత సమస్యలు నేను ఉన్నాను ప్రభా, ఈ యొక్క సమస్యను కూరుకుపోయిన ప్రభా, ఈ సమస్యలు నాకు విడుదల కలగ చేయవని ప్రభువుని అడగాలి పిల్లారా. ఏమండి, ప్రభు దగ్గర మోకరించి ప్రార్థన చేయాలి పిల్లారా. అయితే ఎట్టకేలకైతే ఇశ్రాయేలు ప్రజలు తమ తప్పు తెలుసుకున్నారండి. తెలుసుకున్నారు, తెలుసుకోలేదా? తెలుసుకున్నారు పిల్లలు. అందుకని ఆ యొక్క ఏడవ వచనంలో చక్కగా రాయబడిన మాట చదువుకుందాం పిల్లారా. అదే సంఖ్యాకాండము ఆ యొక్క ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో చక్కగా రాయబడిన మాట చదువుకుందామండి. కాబట్టి ప్రజల మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపము చేసితిమి. That's all అండి పిల్లారా. ఇప్పుడు వచ్చారు లైన్లో, ఇప్పుడు పడ్డారు పిల్లారా. ఇప్పుడు వచ్చేసి చివరికి వచ్చేసి ఇంకా అప్పుడు మోషే దగ్గరకు వచ్చేసి అప్పుడు బ్రతిమలాడుతున్నారండి. అప్పుడు ప్రాధేయపడుతున్నారు పిల్లారా. అప్పుడు దేవుణ్ణి బతిమలాడుతున్నారు. అప్పుడు మోషే అడుగుతున్నారు, అయ్యా మేము చేసిన తప్పేనయ్యా, మేము నీకును దేవునికి విరోధంగా మేము మాట్లాడాము, మేము మేము పాపం చేశామని ఒప్పుకున్నారు పిల్లారా. నిజమండి, అటువంటి మనసు కావాలి పిల్లారా. ఈరోజు మనం సమస్యల్లో ఉండి సమస్యలను బట్టి దేవుణ్ణి ధిక్కరించి మాట్లాడటం కాదు, లేకపోతే ఇంకొకటి మాట్లాడి ఇంకోటి చేయటం కాదు. కానీ ఈ సమస్య ఎందుకు వచ్చినది, ఇది నా వల్ల వచ్చినది, నేను తెచ్చుకోవటం వల్ల వచ్చినది అని ప్రభువు దగ్గరకు వచ్చి మనము ఆ సమస్య పోవటానికి మనము ప్రార్థన చేయాలండి. ప్రభువుని వేడుకోవాలి పిల్లరా. ఇశ్రాయేలీ ప్రజలు చేశారు, తప్పు చేశారు. కానీ ఆ తప్పు తెలుసుకొని వచ్చి ఏం చేశారంటే ప్రభువు దగ్గరికి వచ్చి మోషే యొద్దకు వచ్చేసి, అయ్యా నీకు ఆయనకి మేము వ్యతిరేకంగా మేము మాట్లాడాము ప్రభు, మేము మాట్లాడాము, మమ్మల్ని క్షమించు అని ప్రాధేయపడ్డారు పిల్లారా. తగ్గించుకున్నారు పిల్లలు, తనను తగ్గించుకున్నారు కాబట్టి అప్పుడు మోషే ఏం చేశాడంటే పిల్లారా, అందుకు అంటున్నాడు, అప్పుడు మోషే అంటున్నాడు. అప్పుడు ఎనిమిదవ వచనం ఏమంటే, మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము. అప్పుడు మోషే ఏం చేశాడంటే, ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు మోషే వద్దకు వెళ్ళిపోయా, మేము చేసిన తప్పేనయ్యా, మమ్మల్ని క్షమించాయని బ్రతిమలాడారు. వాళ్ళు ప్రాధేయపడ్డారు, తమ తప్పుని ఒప్పుకున్నారు. ఒప్పుకోగానే మోషే ఏం చేశాడండి, వెంటనే దేవుని యొద్దకు వెళ్ళిపోయి ప్రార్థన చేశాడు. అయ్యా ఇదిగో ఈ ప్రజలు తమ తప్పును తెలుసుకున్నారు, అయ్యా నీ ప్రజలు తమ తప్పును ఒప్పుకున్నారు, ప్రాధేయపడుతున్నారయ్యని ప్రభువు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు మోషే. మోషే గారు ప్రార్థన చేయగానే దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడండి? మోషే చెప్పాడయ్యా ఇదిగో ఒక సర్పం అంటే చేసేసి అక్కడ పెట్టేసేయి నువ్వు అని ఇతర సర్పం చేసి నిలవ పెట్టమన్నాడు. నిలవ పెట్టగానే వెంటనే మోషే అన్న, మీకు ఎవరికైతే పాము కరుస్తాదో వచ్చేసి ఆ పాము కరిచిన వెంటనే వచ్చేసి ఆ సర్పాన్ని ముట్టుకోండి, ముట్టుకుంటే ఏమైపోతారు, మీరు చనిపోరని చెప్పేశారు. సమస్యకి విడుదల వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? వచ్చింది పిల్ల. చూడండి ఒకసారి మళ్ళీ ఒకసారి అదే ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుకున్నట్టే అక్కడ రాయబడిన మాట చదువుకుందండి. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పము కాటు కాటు తినిన ప్రతి వాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచిన చూసినందున బ్రతికేను. అక్కడికి వచ్చేసి అక్కడ నిదానంగా పాము కరగానే వెంటనే అక్క ఇత్తడి సర్పాన్ని ఇటు నిదానించి చూడగానే వెంటనే ఏం జరిగింది? ఏమైపోయిందండి? ఏమైపోయింది? వాళ్ళు బ్రతికారు పిల్లారా. ఎంత గొప్ప కార్యమండి. చూసారండి, ఆలోచించేద్దాం. సమస్య పోయిందా లేదు? ఇప్పుడు ఇప్పుడు సమస్య పోవాలంటే ఏం చేయాలంటే దేవుని యొద్దకు రావాలి. సమస్య ఎందుకు వచ్చిందో ఆ సమస్యను బట్టి ప్రభుని వేడుకోవాలి. అప్పుడు సమస్య నుంచి విడుదల వస్తుంది పిల్లారా. ఆలోచించేద్దాం పిల్లలు. ఈ రాత్రికాల సమయం మందు అనేకమైన సమస్యలు ఈరోజు మనుషుల్ని వెంటాడుతున్నాయి పిల్లారా. మన చుట్టూ అనేకమైన సమస్యలు ఉన్నాయి. కొంతమందికి డబ్బు సమస్య ఉంటుంది, కొంతమందికి అనా అనారోగ్య సమస్య ఉంటుంది, కొంతమందికి లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళ సమస్య ఉంటుంది, కొంతమందికి లేకపోతే ఉద్యోగాల సమస్య ఉంటుంది. అనేక రకాల సమస్యలు మనల్ని చుట్టుముట్టి మనుషుల్ని పీడించి పిప్పి చేస్తున్న పిల్లారా. అయితే ప్రతి దానికి ప్రతి సమస్యకు కూడా విడుదల ఉంది పిల్లరా. అది ఎక్కడ దొరుకుతుంటే ప్రభు యేసు ప్రభు యొద్దకు వచ్చేసి మనం ప్రార్థన చేసినప్పుడు ప్రభు దానికి చక్కటి సమాధానము ఇస్తాడు పిల్లరా. ఇశ్రాయేలు ప్రజలకి భయంకరమైన సమస్యలు ఉన్నాయి. ఏంటంటే మరణకరణమైన ఆ యొక్క పాములు కరుస్తున్న పిల్లారా, వాళ్ళు ఎన్న చచ్చిపోతున్నారండి. వెంటనే ప్రభు యొద్దకు వచ్చారు. ఆ యొక్క ప్రభు దగ్గర వాళ్ళు ప్రభువుని వేడుకున్నారు పిల్లారా, మేము చేసిన తప్పని ఒప్పుకున్నారు, సమస్య నుంచి విడుదల పొందారు పిల్లారా. బైబిల్ అలాంటి సంగతి ఇంకొకటి చూపిస్తే పిల్లలు మీరు చదవండి వస్తారండి. నిర్గమకాండం మీరు తెరవండి పిల్లలు, ఇంకొక సమస్య చూద్దాం పిల్లారా. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం పిల్లారా. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం పిల్లారా.
ఎనిమిదో వచనం చదువుకుందామండి, పేజీ నెంబరు యాభై పిల్లారా. ఇంకొక సమస్యని మనం బైబిల్లో చూద్దామండి. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం పిల్లారా. నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. అప్పుడు ఫరో మోషే అహరోనును పిలిచి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించమని యెహోవాను వేడుకొనుడి. ఏమంటా అండి? మోషేని అహరోన్ని పిలిపించారు. ఎవరు పిలిపించాడు? ఎవరు పిలిపించారంటే ఫరో రాజు గారు పిలిపించారండి. పిలిపించి ఏం వేడుకోమంటున్నాడు? ఏమనుకోవాలంట? కప్పలంట పిల్లారా. ఏంటి కప్పల సమస్య అండి? ఒక కప్పు ఉంటే సమస్య ఉండదు, రెండు కప్పులుంటే సమస్య ఉండదు. ఇక్కడ ఎట్లా ఉండదు తెలుసు అంటే ఇండ్లల్లో కప్పలు ఉండయి, గదుల నిండా కప్పలు ఉండయి, ఊరి నిండా కప్పలు ఉండయి. ఏమండి, ఆ దేశమంతా కూడా కప్పలతో నింపబడింది పిల్లారా. ఒక్క అరుపు వింటేనే, కప్పల అరుపు వింటేనే ఎట్లుండదండి అసలు సమస్య, మామూలు సమస్య కూడా కాదు కదా. ఈ ఫరో రాజుకి పెద్ద సమస్య వచ్చిందండి. మామూలు సమస్య కూడా కాదు. కప్పలతోటి ఆ ప్రాంతం అంతా, ఆ దేశం అంతా కూడా నింపబడ్డప్పుడు ఇంకేం చేశాడంటే ఆయన కూడా, అయ్యో నేను చేసిన తప్పే, వాళ్ళ పిల్లల్ని నేను పంపించలేదు కదా, విడుదల కలగచ్చలేదు కదని వెంటనే ఏం చేశాడంటే పిల్లారా, తన సమస్య తన సమస్యకి పరిష్కారం ఎక్కడ దొరుకుద్ది? ఎక్కడ దొరుకుద్ది అంటే మోషే దగ్గర, అహరోను దగ్గర ఉన్నదని వెంటనే అహరోను మోషేని పిలిపించాడు పిల్లారా. పిలిపించేసి, అయ్యా ఇదిగో ఈ కప్పలన్నీ కూడా పంపించేసేసాయి అండి. పంపించేసాయంటే అప్పుడు వేడుకున్నాడండి మోషేని అహరోన్ని వేడుకున్నాడు పిల్లారా. ఫరో రాజు అడుకున్నప్పుడు అప్పుడు అంటున్నాడండి, ఏమన్నాడు తెలుసా? మోషే అన్నాడు, ఎప్పుడు పోవాలి కప్పలు, ఎప్పుడు పోవాలంటే మోషే అంటున్నా ఆయన అంటున్నాడు, ఫరో అంటున్నాడు, రేపే పోవాలి. అసలు సమస్య ఎప్పుడు పోవాలండి? రేపే పోవాలి. కావాలంటే మీరు చదవండి పిల్లలు ఒకసారి అండి, అక్కడ రాయబడిన మాట మనం చదువుకుందాం పిల్లారా. ఎనిమిదవ వచనం పిల్లారా, ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం పిల్లారా తొమ్మిదవ వచనం చదువుకుందామండి. ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుందామండి. అందుకు మోషే, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయపడవచ్చును, ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండునట్లు అవి నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడినట్లు నీ కొరకును నీ సేవకుల కొరకును నీ జనముల నీ నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవలెనని చెప్పమని ఫరోను అడుగగా అతడు రేపే అనెను. అనంట. ఎప్పుడు పోవాలంటే సమస్య? పది రోజులు పోవాలా, ఇరవై రోజులు పోవాలా? అసలు ఎవరైనా నీ సమస్యను తొలగిస్తా అంటే మనం ఏమంటాము? దేవుడు అంటున్నమ్మా నీ సమస్యలన్నీ పోతాయి, ఎప్పుడు నేను తీసేసిన సమస్యలు అంటే ఏమంటా మనం? ఇప్పుడు వద్దులేండి, ఈ రెండు వేల ఇరవై ఒకటి దాకా ఇట్నే ఉంటా కానీ రెండు వేల ఇరవై రెండు పంపిస్తా అంటారా? లేదండి, ఇప్పుడే తీసేయి అంటామన్నామండి.
ఎందుకంటే అంత భయంకరంగా శోధించబడుతున్న పిల్లలు. అయితే పరు అంటున్నాడు, అయ్యా రేపే తీసేయ్యా అంటున్నాడు. అప్పుడు మోషే అంటున్నాడు, మన చక్కటి మాట మాట పిల్లలు చూద్దాం పదే వచనం అండి. అందుకతడు మా దేవుడైన యెహోవా వంటి వాడెవ్వరూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చొప్పున జరిగెను. అంటే అప్పుడు దేవుణ్ణి వేడుకున్నాడండి, అయ్యా ఇది ఎంత ఇలాంటి గొప్ప దేవుడు లేడు అని నువ్వు అనుకున్నట్లు, నువ్వు అనుకున్న ప్రకారమే రేపే జరుగుతుంది అనుకోక పరవరాజు కూడా అనుకో, కానీ ఈ దేవుడు గొప్ప దేవుడని. పిల్లారా, మన దేవుడు శక్తివంతుడు పిల్లారా, గొప్ప ఆశ్చర్యమైన కార్యం చేసే దేవుడు పిల్లారా. నీ తప్పును నువ్వు తెలుసుకొని వచ్చినప్పుడు, నీకున్న సమస్యలను బట్టి ప్రభువుని వేడుకున్నప్పుడు ఖచ్చితంగా విడుదల పొందుతావు పిల్లారా. మన ప్రభు అలాంటి వాడు పిల్లలు. అందుకే మోషే ఒక మాట మాట చదువుకుందాం పిల్లారా. పదమూడవ వచనం చదువుకుందాం పిల్లారా. అదే పన్నెండవ అధ్యాయము ఆ పదమూడవ వచనంలో కూడా గొప్ప మాటలు కూడా రాయబడిన పిల్లారా. యెహోవా మోషే మాట చొప్పున చేసెను కనుక ఇండ్లలోనేమి వెలుపలనేమి పొలాలలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయెను. ఏమండి, మోషే ప్రార్థన చేశాడు. ఏమండి, పరువు అన్నట్లు, అయ్యా ఒక్కసారి మీ దేవుణ్ణి వేడుకోవయ్యా, ఈ కప్పల బారి నుంచి విడిపించాయా, ఈ భయంకర సమస్య నుంచి నన్ను, నా ప్రజలని, నా సేవకులను అందరూ కూడా విడిపించని వేడుకమన్నాడు మోషేని. మోషే వేడుకున్నాడా లేదా? మోషే వేడుకోగానే ఏం జరిగింది పిల్లారా? సమస్య నుంచి విడుదల వచ్చిందా? కప్పలన్నీ కూడా చచ్చిపోయినాయి పిల్లారా. ఈ రాత్రికాల సమయం మనం ఆలోచన చేద్దామండి. దేవుడి దగ్గరికి వచ్చి మన సమస్య చెప్పుకొని, ఆ సమస్య నా వలనే వచ్చింది, ఈ సమస్య నేను కోరి తెచ్చుకున్నాను అని ప్రభువు దగ్గర మన తప్పును మనం తెలుసుకొని ప్రాధేయపడి మనం ప్రార్థన చేస్తే తప్పనిసరిగా సమస్య నుంచి విడుదల వస్తుంది పిల్లారా. ఇందులో మనం చదువుకున్నామండి, మోషే దగ్గరికి వచ్చారు, వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారు, వారు మాట్లాడాల్సిన మాటలు మాట్లాడుకున్న అను అన అనవసరమైన మాటలు మాట్లాడారు, వారి మీదకి ఉగ్రత తెచ్చుకున్నారు, సమస్య తెచ్చుకున్నారు, మళ్ళా తప్పు తెలుసుకున్నారు, సమస్య నుంచి విడుదల పొందారు. ఈ పరువు కూడా అనేకమైన మాటలు మాట్లాడాడు, సమస్య అక్కడ వాటిల్లింది, దేవుడు ఉగ్రత వచ్చింది, సమస్య నుంచి విడుదల కోరుకున్నాడు, విడుదల వచ్చింది పిల్లలు. ఇంకొక వ్యక్తి మీకు పరిచయం చేసి నేను ముగిస్తాను పిల్లలు. చూడండి, బైబిల్ గ్రంథం తెరవండి, ఇంకొక సమస్యను చూద్దాం పిల్లరా. మొదటి సమూయేలు గ్రంథం పిల్లరా, మొదటి సమూయేలు గ్రంథము తెరవాలండి. మొదటి సమూయేలు గ్రంథము పిల్లరా, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం పిల్లలు. చదువుతున్నాం, మీరు జాగ్రత్తగా వినండి. పేజీ నెంబరు రెండు వందల ముప్పై రెండు పిల్లారా, పేజీ నెంబరు రెండు వందల ముప్పై రెండు పిల్లారా.
చదువుదాను. పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను పిల్లారా. సమూయేలుతో ఇట్లా అనిరి, రాజును నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నిటిని మించిన కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించుము. ఏందంట పిల్లారా, ఇశ్రాయేలుకు సమస్య వచ్చినది. ఏ సమస్య వచ్చిందండి? ఒకప్పుడు సమూయేలు చెప్పాడు, అయ్యా మీకు రాజు అక్కర్లేదయ్యా, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు దేవుడు ఉన్నాడు, ఆయన పరిపాలన మనం అందరం కొనసాగుదామని చెప్పాడు. విన్నారా వీళ్ళు? విన్నారండి? ఇంకో రాజు వస్తే మిమ్మల్ని ఇలాగ బానిసలుగా ఉంచుతారు, మీ పిల్లలు ఆయన కింద పనివారుగా ఉంటారు, మీ ఆడవారు ఇలాగా దాసులుగా ఉంటారని చక్కగా సమూయేలు ప్రవక్త గారు చెప్పాడు పిల్లల. చెప్తే వీళ్ళు విన్నారా? విన్నారండి? వినలేదు. మాకు రాజు కావాలి, రాజు కావాలి, రాజు కావాలన్న పిల్లరా సమస్య వచ్చిందండి. సమస్య వచ్చి సమూయేలు దగ్గరకు వచ్చి ఏమంటున్నారు వాళ్ళు? ఏమన్నారు పిల్లలు వాళ్ళు? ఏమన్నారంటే, మేము అడుగుడ చేత మా పాపములన్నిటిని మించిన కీడు మేము చేసితిమి, కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించుము. అంతట సమూయేలు జనులతో ఇట్లా నేను భయపడకూడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, ఆయనను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. ఏం చేయాలంట? అయ్యా మీరు చేసింది నిజమే, ఈ కీడు చేసింది నిజమే, ఈ పాపము మూట కట్టుకుంది నిజమే, అయితే ఇప్పుడైనా కానీ ఏం చేయమన్నాడు సమూయేలు ప్రవక్త అన్నాడు? పూర్ణ హృదయముతోటి దేవుణ్ణి వేడుకొనండి. మేము పాపం చేసామని ప్రభు దగ్గర వచ్చి పూర్ణ హృదయముతోటి ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, వేడుకోవాలి దేవుణ్ణి. అయ్యో దేవా మా పాపం క్షమించండి, మేము చేసిన అతిక్రమాలని క్షమించని ప్రభు దగ్గర వేడుకోవాలి పిల్లారా. ఏమండి, వేడుకుంటే సమస్యకి పరిష్కారం వస్తుందా రాదా? వస్తుంది పిల్లారా. వస్తారాదండి? వస్తుంది. పన్నెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం పిల్లారా. అది ఇరవై మనం చదువుకున్నాం కదా. వీడు పూర్ణ హృదయంతో ఆయన్ని అనుసరించినట్లయితే వస్తుంది పిల్లారా. అందుకని ఈ యొక్క రాత్రికాల సమయం ముందు ఆలోచించేద్దామండి. ప్రతి సమస్య ఏమండి పరిష్కారం ఉన్నది పిల్లారా. సమస్య వచ్చిందంటే సమస్యకి కారణం కూడా ఒకటి ఉంటుంది పిల్లారా. ఇశ్రాయేలు ప్రజల సమస్యలు వచ్చినాయి. మొట్టమొదట్లో మరణకరమైన సమస్య వచ్చినది.
రాజుకు కూడా మరణకరమైన సమస్య సమస్యలు వచ్చినాయి. తర్వాత ఇక్కడ కూడా ఇక్కడ ఏం సమస్యల కంటే ఉరుముల వర్షం అండి. పైన మనం చదువుకున్నట్టయితే పద్దెనిమిది వచనంలో రాయబడిన మాట చదువుకున్నాం పిల్లలు. పన్నెండవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో ఏమని రాయబడిందంటే, సమూయేలు యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడి. ఏ సమస్య వచ్చిందండి ఇశ్రాయేలు ప్రజలకి? ఏ సమస్య? ఉరుములు అంటే పెద్ద పెద్ద ఉరుములు ఉరుముతున్నాయి, వర్షం వస్తున్నది. ఇంకా భయపడ్డారు. అయ్యో మేము సమూయేలు మాట దేవుని మాట ధిక్కరించాము కాబట్టే ఇంత భయంకర ఉరుములతోటి వర్షం వస్తున్నదని అప్పుడు వచ్చారు పిల్లలు. అప్పుడు వచ్చేసి అయ్యా ఈ సమస్య నుంచి విడుదల కావాలంటే సమూయేలు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందండి? ప్రార్థన చేసినప్పుడు ఆ ఉరుములు అవన్నీ కూడా నిర్మూలమైపోయాయి పిల్లరా. చక్కగా కూడా అవన్నీ కూడా ఆయా స్థానాల్లో ఉండిపోయి పిల్లరా. ఈ రాత్రికాల సమయంలో ఆలోచన చేద్దామండి. మన సమస్యలు పోవాలంటే, మనకున్న ఇబ్బందులు ఇరుకులన్నీ పోవాలంటే ప్రభువు దగ్గర రావాలి, ప్రార్థన చేయాలి. ఇదిగో నాకున్న ఈ సమస్య, కొన్ని సమస్యలు మనం తెచ్చుకుంటామండి. అవి మనల్ని బట్టి మనం ప్రభు దగ్గర అడిగి ఆ సమస్య నుంచి విడుదల కావాలని ప్రభువుని అడిగితే తప్పనిసరిగా దేవుడు సమస్య నుంచి విడుదలిస్తాడు పిల్లరా. తలలో ఉంచుదామండి, ప్రార్థన చేస్తున్నాం పిల్లలు. అందరూ తలలో ఉంచండి, కొద్ది నిమిషాలు ప్రార్థన చేస్తున్నాం.